మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మనం దేవుని దగ్గరికి వెళతాం. దేవుడు మనకి ఎన్ని రకాల దీవెనలు దయచేయాలో అన్ని రకాల దీవెనలు దయచేయగలిగిన వాడు. మీకు ఒక వాక్యం చదివి వినిపిస్తే బాగుండు అనిపిస్తుంది. అదేమిటంటే కీర్తనాకారుడు రాసిన పదకొండవ కీర్తన నాలుగవ చరణంలో ఇలాగ రాయబడింది: యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. మనం వెళ్ళేది ఎక్కడికి? పరిశుద్ధ ఆలయములో ఆరాధన చేయడానికి వెళుతున్నాం. ఆయన్ని కీర్తించడానికి, కొనియాడడానికి, చేసిన ఉపకారాలు చెప్పుకోవడానికి, సాక్షిగా నిలవడానికి మనం వెళుతున్నాంగా. అక్కడ మనం వెళ్ళే చోటట ఆయన ఉన్నాడట పరిశుద్ధ ఆలయంలో. ఆ ఉన్నవారు ఎవరో తెలుసా? నిన్ను తేటగా చూడగలిగిన వాడు. నీవు స్తుతించడం మొదలు పెడితే చేసిన ఉపకారాలు తలపోసుకుంటూ అయ్యా వందనాలంటే ఆయన ఎంత సంబరపడిపోతాడు. కారణం ఏంటంటే నీ నుండి ఎప్పుడైనా వెండో బంగారమో పొల స్థలాలు కోరుకోలేదుగా. ఇప్పుడు నువ్వు మందిరానికి వెళుతున్నావు అంటే అర్థమేంటో తెలుసా? ఆయన అక్కడ ఉన్నాడు, నేను ఆయన స్తుతించడానికి వెళుతున్నాను. పరిశుద్ధాలయములో ఆయన ఉన్నాడు. మీరు వెళ్ళేది మందిరానికి ఎందుకు? ఏదో కాలక్షేపం, కాసేపు విని రావడానికో, నాలుగు పాటలు పాడడానికో, అవకాశం ఉంటే నేను ఒక పాటగాడిగా కనపరుచుకోవడానికి కానీ వెళ్ళక్కర్లేదుగా. ఆయనను ఘనపరచడానికి వెళ్ళాలి. ఆయన అక్కడ ఉన్నాడు. తన సన్నిధిలోకి వచ్చిన వాళ్ళని చూసి అంటాడు, కుంటివారుగా ఉన్నారా? వీరిని నేను మనోనేత్రాలు వెలిగిస్తాను. పద్దెనిమిది సంవత్సరాలు గూనిగా వంగిపోయిన స్త్రీగా ఉందా? ఈ మందిరంలోనే నేనున్నది ఆ పని మీదే గనక ఆ కృంగిన జీవితాన్ని లేపి తిన్నగా నిలబెట్టి పద్దెనిమిది సంవత్సరాలు బలహీనపరిచే దయ్యాన్ని వెళ్ళగొడతాను. ఈమె నా దగ్గరకు వచ్చి తనకున్న జీవనం అనే రెండు కాసులు వేసేసిందిగా. అందుకని ఈమె చేసిన ఘనమైన అర్పణ, త్యాగం, ఆరాధన నాకు నచ్చింది. పరిశుద్ధాలయం అందున దేవుడు అంటున్నాడు కదా, ఈమెని సంరక్షించి పోషించి ఏమీ లోటు లేకుండా నేను ఈమె విషయంలో బాధ్యత వహిస్తాను. మీరు ఒక్కడ గమనించండి, దేవుని మందిరానికి ఏదో కనబడటానికో, పాస్టారికి కనబడటానికో, పది మందిలో మేము కూడా క్రైస్తవులు అనిపించుకోవడానికి కాదుగా. నువ్వు వెళితే అక్కడున్న దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు, దయగలిగిన వాడు. నీ అవసరాలు తీరుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీ అవసరం ఉంటే నిన్ను భుజాన మోస్తాడు, నీ కోసం ఆకాశమైనా తెరుస్తాడు, బాహువునైనా చాపుతాడు. నిజంగా ఒక్క క్షణం మీరు జీవం కలిగిన దేవుని మందిరంలో అడుగు పెట్టి చూడండి.
జీవం కలిగిన మందిరంలోకి వెళ్ళిన వెంటనే ఆయన అక్కడ ఉన్నాడు. ఆయన సమస్తము చేయగలిగిన వాడు, మాటిచ్చి నెరవేర్చగలిగిన వాడు, మహిమతో నింపగలిగిన వాడు, కోరిక సిద్ధింప చేయగలిగిన వాడు, పాపాలు క్షమించగలిగిన వాడు, నిన్ను నీతిమంతునిగా భుజాల మీద మొయ్యగలిగిన వాడు, నీకంటూ మంచి రోజులు దయచేయగలిగిన వాడు. మరి నువ్వు మందిరానికి వెళుతున్నావా? మందిరానికి వెళ్ళేటప్పుడల్లా ఏదో భారంగానో బాధ్యతగానో తప్పదన్నట్టుగా వెళ్ళకు. ఆయన ఉన్నాడని సంతోషించి ఆయన గుమ్మాల్లో ప్రవేశించు. ఆయన దగ్గరికి వెళ్ళి మోకరించి ఆరాధన చేయి. ఎంత అద్భుతాలు నువ్వు చూస్తావు. ఊహకు మించిన ఘనకార్యాలు దేవుడు చేయగలిగిన వాడు చేస్తాడు. ఊహకు మించిన అద్భుతాలు నీ జీవితంలో అనుభవిస్తావు. మందిరంలోకి వెళ్ళింది వంగిపోయిన ఆమె తిరిగి అలాగే వెళ్ళలేదుగా, లేఖనాల్లో కనబడుతుందిగా. ఆయన సన్నిధిలోకి వెళ్ళింది. చీకటి శక్తుల చేత పీడించబడిన వారు విడుదల పొందారు. ఒక్క కాలు ఒక చెయ్యి పనిచేయకుండా చెయ్యి లేపలేని పరిస్థితిలో ఉంటే దేవాలయంలో అటు వాడిని చెయ్యి చాపు అంటూ లేపి నిలబెట్టి నడిపిస్తూ వచ్చాడుగా. నీ ఆత్మీయ జీవితంలోనూ శారీరక జీవితంలో ఎన్ని లోపాలున్నా, ఎన్ని కొరతలున్నా, ఎన్ని తప్పులున్నా, ఎన్ని భయంకరించి భరించలేని బాధలున్నా ఆయన అక్కడ ఉన్నాడు. ఆ మాట నేను చెప్పడానికి ఇష్టపడుతున్నా. నువ్వు ఎవరి దగ్గరికి వెళుతున్నావో తెలుసా? పవిత్రమైన దేవుని ఆలయానికి పరిశుద్ధంగా నీ పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని వెళ్ళి అక్కడ ఆరాధన చేయటం మొదలు పెడితే లెక్కకు మించిన కార్యాలు చేసి నిన్ను తృప్తిపరచగలిగిన వాడు ఆయనే. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆహా, ఎంత చక్కని మాట. ఆయన ఉన్నాడని నువ్వు రా, వచ్చువానికి ఫలము దయచేయవాడు, వచ్చువారి మీద నీతిసుడిగా ప్రకాశించగలిగిన వాడు, వచ్చువాని మీద కృపను కుమ్మరించగలిగిన వాడు. ఆయన యొద్ద క్షమాపణ ఉంది. ఎన్ని చెప్పమంటారు? అందుకే ఈరోజు ఈ వాక్యం వినబడుతుంది. పరిశుద్ధాలయములో ఆయన ఉన్నాడు. ఆ పరిశుద్ధులైన దేవుని దగ్గరికి కుటుంబ సమేతంగా బయలుదేరి ఆరాధనలో పాలు పొంది ఆయన సకల దీవెనల చేత మీరు నింపబడి ఆశీర్వదించబడుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాలకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం అనుభవించినట్లు రెక్కల నీడలో భద్రపరిచి అవసరాలన్నీ తీర్చండి. నీ మందిరంలో ఒలివ మొక్కల్లాగా నాటండి. సమృద్ధి చేత నింపండి, తృప్తిపరిచి పంపండి. అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు కుటుంబ క్షేమం, రక్షణ, స్వస్థత, ఐక్యత, ఆనందం, సంతోషం, కృపను గ్రహించి నడిపించుమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి. ఆమేన్.